హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మేము వరలక్ష్మి వ్రతము నాలుగో వారం చేసుకున్నామండి. నాకు మూడు వారాలు అవ్వలేదు, అంటే ఒక వారం ఇంట్లో ఉన్నాను, కానీ రెండో వారం అమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడ వ్రతం చేసుకునే అవకాశం దొరికింది. అక్కడ కలశ పూజ ఇవంతా కూడా నా స్వహస్తాలతో నేనే చేశానండి. ఈ అవకాశం అమ్మవారు నాకు ఇలా కల్పించారని అనుకొని సంతోషపడ్డాను. ఎందుకంటే మాకు కలశ పూజ లేదండి. ఇట్లా ఊరికి అమ్మవారిని అలంకరించుకొని ముత్తైదులకు తాంబూలు ఇచ్చుకోవడం మాత్రమే నాకు. ఇంక లాస్ట్ వారం అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నానండి.
శ్రేయస్కరం సర్వకార్యజయప్రదం సర్వనామసిద్ధిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాతి గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుష్షష్టికళస్పదం పద్మాదేనా వరాంటానా నిధీనాం నిత్యదాయకం.
వచ్చిన ముత్తైదులందరికీ పసుపు రాసి తాంబూలాలు ఇచ్చి చాలా సరదాగా సంతోషంగా ఎంతో హ్యాపీగా చేసుకున్నామండి. పోయినేడు చిన్న విగ్రహంతో అలంకారం చేసుకుంటే ఈ సంవత్సరం పెద్ద విగ్రహం రూపంలో అమ్మవారు మా ఇంటికి వచ్చారండి. ఆ పైన పెద్దగా ఉన్న గోల్డ్ కలర్ విగ్రహము మా వారికి కాలేజీలో ప్రజెంట్ చేశారండి. అమ్మవారే స్వయంగా మా ఇంటికి వచ్చారు. నేను ఎంతో ఆనందంతో బాగా అలంకరించుకొని పూజించుకున్నానండి. అమ్మవారు నాకు ఇంకా ఇంకా చేసే అవకాశాన్ని సంతోషాన్ని కలిగిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మనం ఎవరి పట్ల ఎటువంటి ఈర్ష్యాద్వేషాలు అసూయలు లేకుండా మనం అందరి పట్ల సమభావంతో ఉంటే భగవంతుడే మనల్ని మెచ్చి ఆయన మన చేత అన్నీ చేపిస్తాడనేది నా యొక్క భావన అండి. మా అమ్మవారి అలంకరణ పూజ అంతా ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా. మా అలంకారం బాగుందా, మా అమ్మవారు బాగున్నారా చెప్పండి. అలాగే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని అందరినీ సంతోషంగా పంపామండి. మేము ఉండేది తమిళనాడులో కదా, వాయనం ఇచ్చేటప్పుడు చెప్పేవి ఉంటుంది కదా, అది వాళ్ళకి తమిళ్లో పలకలేదండి, పాపం చాలా కష్టపడ్డారు.
வாயனம்.
ம், கரெக்ட்.
அவ்வளவுதான், வாயனம் அவ்வளவுதான்.
ஆ.
தமிழே சொல்ல வேண்டாம், வாயனம்னு சொன்னா போதுமா?
முன்னாடி
வாங்கிட்ட வாயணும்னு சொல்ல
ఇస్తినమ్మ వాయనం,
வாங்கிட்ட வாயனம், வாங்கிட்ட வாயனம், வாங்கிட்ட வாயனம்.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
வாங்கிட்டு வாயணும்.
ఇలా వాళ్ళకి తాము తెలుగులో పలికిస్తూ చాలా సరదాగా సంతోషంగా గడిచిందండి. ఇంకా మా వారి చేత కూడా ఆశీర్వాదం తీసుకొని ముగించేసామండి.